ఐపీఎల్ వచ్చిన తర్వాత చాలా మంది యువ బ్యాటర్లు ఫార్మాట్ తో సంబంధం లేకుండా దంచేస్తున్నారు. ఆడుతోంది రెడ్ బాల్ తోనా వన్డే ఫార్మాట్ లోనా అన్నది చూడకుండా పరుగుల వరద పారిస్తున్నారు. అందుకే దేశవాళీ క్రికెట్ టోర్నీల్లో రికార్డుల మీద రికార్డులు నమోదవుతున్నాయి. తాజాగా ఉత్తరప్రదేశ్ క్రికెటర్ Sameer Rizvi అరుదైన రికార్డు సృష్టించాడు. Under twenty three state A ట్రోఫీలో రిజ్వీ తన సూపర్ ఫామ్ కంటిన్యూ చేస్తున్నాడు. నాలుగు రోజుల్లోనే రెండోసారి డబుల్ సెంచరీ చేసి సంచలనం సృష్టించాడు. మొన్న త్రిపురపై డబుల్ సెంచరీ చేసిన రిజ్వీ ఈసారి విదర్భ జట్టుపై భారీ ఇన్నింగ్స్ ఆడాడు. వన్డే ఫార్మాట్లో డబుల్ సెంచరీ చేస్తేనే గొప్ప. అలాంటిది ఒకసారి కాదు, వరుసగా రెండు సార్లు డబుల్ సెంచరీతో దుమ్మురేపితే అంతకంటే అద్భుతం ఏముంటుంది? రిజ్వీ విధ్వంసంతో యూపీ నాలుగు వందల ఏడు పరుగుల టార్గెట్ను ఊదిపారేసింది. లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో Sameer Rizvi నూట ఐదు బంతుల్లో రెండు వందల రెండు పరుగులతో అజేయంగా నిలిచాడు. ఈ ఇన్నింగ్స్ లో పది ఫోర్లు, పద్దెనిమిది సిక్సర్లు బాదాడు. Sameer Rizvi నూట తొంభై రెండు పాయింట్ మూడు ఎనిమిది స్ట్రైక్ రేట్తో ఈ పరుగులు చేశాడు. సమీర్ ఇన్నింగ్స్ కారణంగా తన జట్టు కేవలం నలభై ఒకటి పాయింట్ రెండు ఓవర్లలోనే నాలుగు వందల ఏడు పరుగుల లక్ష్యాన్ని అందుకుంది. అంతకుముందు Sameer Rizvi కూడా డిసెంబర్ ఇరవై ఒకటిన త్రిపురపై డబుల్ సెంచరీ సాధించాడు. ఇరవై ఒక్కేళ్ల Sameer Rizvi త్రిపురతో జరిగిన మ్యాచ్లో తొంభై ఏడు బంతుల్లో రెండు వందల ఒక్క పరుగులతో అజేయంగా నిలిచాడు. ఈ టోర్నీలో ఫాస్టెస్ట్ డబుల్ సెంచరీ ఇదే. హిమాచల్ ప్రదేశ్తో మ్యాచ్లో నూట పద్నాలుగు బంతుల్లో నూట యాభై మూడు పరుగులు చేసిన Sameer Rizvi పుదుచ్చేరితో జరిగిన మ్యాచ్లో అరవై తొమ్మిది బంతుల్లో నూట ముప్పై ఏడు పరుగులు చేశాడు. మూడు ఇన్నింగ్స్లో నలభై రెండు సిక్సర్లు బాదిన Sameer Rizvi దేశవాళీ under twenty three state cricket టోర్నీలో రికార్డు పర్ఫార్మెన్స్ చూపిస్తున్నాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో ఆడిన మొదటి మ్యాచ్లో మొదటి బంతికి రషీద్ ఖాన్ బౌలింగ్లో సిక్సర్ బాదాడు Sameer Rizvi. అయితే ఆ తర్వాత పెద్దగా ఆశించిన పర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోయాడు. ఎనిమిది ఇన్నింగ్స్లో పెద్దగా రాణించలేకపోయినా పన్నెండు పాయింట్ ఏడు ఐదు సగటుతో యాభై ఒక్క పరుగులు మాత్రమే చేశాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో Sameer Rizvi టాప్ స్కోర్ ఇరవై ఒకటి మాత్రమే. నిజానికి ఐపీఎల్ వేలంలో భారీ ధర పెట్టి యంగ్ ప్లేయర్లను కొనుగోలు చేయడం, వారిని రిజర్వ్ బెంచ్లో కూర్చోబెట్టి వేలానికి విడుదల చేయడం చెన్నై సూపర్ కింగ్స్ కి అలవాటు. రెండు వేల ఇరవై నాలుగు వేలంలో ఎనిమిది పాయింట్ నాలుగు కోట్లు పెట్టి సమీర్ రిజ్వీని కొనుగోలు చేసిన సిఎస్కే అతన్ని సరిగ్గా వాడుకోలేదని చెప్పాలి. ఇటీవల మెగా వేలానికి ముందు ఈ యంగ్ ప్లేయర్ ను వదిలేసింది. అయితే మెగా ఆక్షన్లో సమీర్ రిజ్వీని తొంభై ఐదు లక్షలకు ఢిల్లీ క్యాపిటల్స్ దక్కించుకుంది. దీంతో రిజ్వీని వదిలేసి చెన్నై తప్పు చేసిందా అంటూ పలువురు కామెంట్స్ చేస్తున్నారు. అదే సమయంలో ఢిల్లీ తక్కువ ధరకే మంచి హిట్టర్ను పట్టేసిందంటూ వ్యాఖ్యానిస్తున్నారు.